మళ్లీ అమెరికా అధ్యక్షుడినైతే యుద్ధాలను ఆపేందుకు ప్రయత్నిస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చిన ట్రంప్ అధికారం చేపట్టకముందే ఈ దిశగా చర్యలు మొదలుపెట్టారు. గాజాలో ఇజ్రాయెల్ చేస్తున్న పోరు ఆపేందుకు హమాస్కు గట్టి హెచ్చరిక చేశారు. వెంటనే బందీలను వదిలిపెట్టాలని హుకుం జారీ చేశారు. లేకుంటే నరకం చూపిస్తానని అల్టిమేటం జారీ చేశారు.
త్వరలో అమెరికా అధ్యక్ష పగ్గాలు చేపట్టనున్న డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టకముందే ఇజ్రాయిల్ హమాస్ మధ్య పోరు ఆపేందుకు చర్యలకు ఉపక్రమించారు. గాజాలో ఇజ్రాయిల్ దాడులకు కారణమైన హమాస్కు బందీల విడుదల అంశంపై గట్టి హెచ్చరిక చేశారు. గతేడాది ఇజ్రాయిల్ హమాస్ మధ్య పోరుతో పశ్చిమాసియా అట్టుడుకుతోంది. గాజాలో మొదలైన పోరు లెబనాన్, ఇరాన్ వరకు విస్తరించింది. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్ష ఎన్నికల సందర్భంగా వేర్వేరు ప్రాంతాల్లో జరుగుతోన్న యుద్ధాలను ఆపనున్నట్లు హామీ ఇచ్చిన ట్రంప్ హమాస్కు గట్టి హెచ్చరిక చేశారు. తమ చెరలో ఉన్న బందీలను విడుదల చేయాలన్నారు. తాను అధికారం చేపట్టే నాటికి ఇజ్రాయెల్కు చెందిన బందీలను విడిచిపెట్టాలని హుకుం జారీ చేశారు. లేదంటే నరకం చూపిస్తానని ట్రంప్ హెచ్చరించారు. ఈ మేరకు ట్రంప్ తన సొంత సామాజిక మాధ్యమం ట్రూత్ ద్వారా హమాస్కు అల్టిమేటం ఇచ్చారు. ఇజ్రాయెల్పై ఒత్తిడి పెంచేందుకు హమాస్ మిలిటరీ విభాగమైన అల్ కసాం బ్రిగేడ్ ఓ వీడియోను విడుదల చేసింది. ఇందులో అమెరికా, ఇజ్రాయెల్ జాతీయుడైన 20 ఏళ్ల అలెగ్జాండర్ మాట్లాడాడు. 420 రోజులుగా హమాస్ చెరలో నిత్యం నరకం అనుభవిస్తున్నట్లు వాపోయాడు. భయంతో రోజూ చస్తున్నట్లు తెలిపాడు. హమాస్ చెర నుంచి తమను త్వరగా విడిపించాలని అలెగ్జాండర్ అభ్యర్థించాడు. ఈ వీడియోపై స్పందించిన బాధితుడి తల్లి తన కుమారుడు సహా బందీలందరి విడుదలకు ప్రధాని నెతన్యాహు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోవాలని మొరపెట్టుకున్నారు. ఈ క్రమంలోనే డొనాల్డ్ ట్రంప్ హమాస్కు గట్టి హెచ్చరిక చేశారు. గతేడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ రాకెట్లతో విరుచుకుపడటంతో సుమారు 1200 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇజ్రాయెల్కు చెందిన 251 మందిని హమాస్ మిలిటెంట్లు బందీలుగా పట్టుకెళ్లారు. తాత్కాలికంగా కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందంతో కొందరు బందీలు విడుదలయ్యారు. అనంతరం పరిణామాలతో కొందరు మృతి చెందగా ప్రస్తుతం 51 మంది మాత్రమే సజీవంగా ఉన్నట్లు ఇజ్రాయెల్ చెబుతోంది.